కలర్ రియాలిటీలో one of the most obvious పార్ట్లా అనిపిస్తుంది. బిజీ రోడ్ మీద ట్రాఫిక్ లైట్స్ లేదా మీ ఫేవరెట్ స్నాక్ మీద బ్రైట్ లేబుల్లాగా ఇది కూడా ఫెమిలియర్. కానీ ఒకవేళ మీరు చూస్తున్నదంతా లైట్ని మీ బ్రెయిన్ చేసుకునే ఇంటర్ప్రిటేషన్ మాత్రమే అయితే? ఇమాజిన్ చేసుకోండి, మీరు కళ్ళు తెరిచేసరికి ఒక వరల్డ్లో ఉన్నారు. అక్కడ దేనికి కలర్ లేదు, అయినా అంత మీనింగ్ఫుల్గానే కనిపిస్తోంది. ఇమాజిన్ చేసుకోండి, రెడ్, బ్లూ మరియు గ్రీన్ వరల్డ్ ప్రాపర్టీస్ కాదు, మీ బ్రెయిన్ యాడ్ చేసిన సబ్టైటిల్స్ లాంటివి అని తెలుసుకోవడం. ఇంకా ఇమాజిన్ చేసుకోండి, రియాలిటీ మీరు ఎప్పుడూ నమ్మేదానికంటే చాలా స్ట్రేంజ్గా ఉండొచ్చు అని. Big quests, simple answers, endless curiosity. Hi questers, Quest హట్కి welcome. ఈ పెద్ద క్వెస్ట్స్ వెనుక ఉన్న సైన్స్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. మీరు ఎక్కడ చూసినా లైట్ మీరు చూసేదాన్ని షేప్ చేస్తుంది. ఇది వరల్డ్ మీద షైన్ అవుతున్న ఒక ప్రొజెక్టర్ లాంటిది. ఏది బ్రైట్, డార్క్, వార్మ్ లేదా కూల్గా కనిపించాలో డిసైడ్ చేస్తుంది. కానీ మీరు చూస్తున్నారని అనుకుంటున్న కలర్స్ యాక్చువల్లీ అక్కడ లేవు. మనం ఒక రెడ్ యాపిల్ని ఎలా ట్రీట్ చేస్తామంటే, రెడ్నెస్ దానికి సొంతమన్నట్టు, ఒక కప్కి షేప్ సొంతమైనట్టు. మనం గ్రీన్ ఫీల్డ్ని గ్రీన్ గ్రాస్లోనే పార్ట్ అన్నట్టు చూస్తాం. ఈ అజంప్షన్స్ న్యాచురల్గా అనిపిస్తాయి, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి అలాగే నమ్ముతూ పెరిగాం. కానీ ఒక వరల్డ్ని ఇమాజిన్ చేసుకోండి. అక్కడ యాపిల్ కేవలం కొన్ని వేవ్లెంత్స్ని బౌన్స్ చేస్తోంది. ఒక మిర్రర్ సాంగ్లోని స్పెసిఫిక్ నోట్స్ని మాత్రమే రిటర్న్ చేసినట్టు. స్కైలైట్ని ఒక జెయింట్ అట్మాస్ఫియరిక్ ఫిల్టర్లా స్కాటర్ చేస్తున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. సడన్గా ఇన్హెరెంట్ కలర్ లేదా స్వంత కలర్ అనే ఐడియా పడిపోవడం స్టార్ట్ అవుతుంది. కలర్ అనేది ఆబ్జెక్ట్స్ క్యారీ చేసేది కాదు, బకెట్లో పెయింట్ లాగా. ఇది మీ బ్రెయిన్ మీ ఎక్స్పీరియన్స్ మీద పెయింట్ చేసే విషయం. బయట ఉన్న వరల్డ్ ఇల్యూమినేటెడ్, డెకరేటెడ్ కాదు. లైట్ ఫోటాన్స్ అని పిలవబడే టైనీ ఎనర్జీ ప్యాకెట్స్లా వస్తుంది. కలర్స్కి బదులు వేరు వేరు నోట్స్ని క్యారీ చేసే మెసెంజర్స్లా వాటిని అనుకోండి. మీ బ్రెయిన్ ఈ ఇన్విజిబుల్ నోట్స్ని వివిడ్ ఎక్స్పీరియన్సెస్లా మారుస్తుంది. సో లైట్కి కలర్ లేదు. ఇది మీ బ్రెయిన్ మాత్రమే ఇంటర్ప్రెట్ చేయగలిగే లాంగ్వేజ్లో రాసిన మ్యూజిక్ లాంటిది. మీ మైండ్ లోపల ట్రాన్స్లేషన్ జరిగినప్పుడే కలర్ కనిపిస్తుంది. లైట్ అనేది ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్. వైఫై, మైక్రోవేవ్స్ ఇంకా ఎక్స్రే స్కాన్స్ని తెచ్చే ఫ్యామిలీలోదే ఇది కూడా. ఇవన్నీ ఒక కంటిన్యూవస్ స్పెక్ట్రమ్ మీద సిబ్లింగ్స్ లాంటివి. వీటిని వేరు చేసేది వాటి వేవ్స్ యొక్క లెంత్.
లాంగ్ wavelengths beach మీద స్లో, జెంటిల్ వేవ్స్లా యాక్ట్ చేస్తాయి. ఇవి తక్కువ ఎనర్జీని క్యారీ చేస్తాయి. Short wavelengths quick, sharp రిప్పుల్స్లా crash అవుతాయి. ఇవి ఎక్కువ ఎనర్జీని క్యారీ చేస్తాయి. ఈ సింగిల్ డిఫరెన్స్ రేడియో స్టేషన్స్ నుంచి సన్లైట్ వరకు అన్నిటినీ షేప్ చేస్తుంది. ఒక వేవ్లెంత్ని తగినంత స్ట్రెచ్ చేస్తే అది రేడియో అవుతుంది. దాన్ని షార్ట్ చేస్తే అది మైక్రోవేవ్స్, ఆ తరువాత ఇన్ఫ్రారెడ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇంకా ష్రింక్ చేస్తూ పోతే మనం యాక్చువల్లీ డిటెక్ట్ చేయగలిగే స్లైస్ని రీచ్ అవుతాం. విజిబుల్ లైట్ ఆ టైనీ స్లైస్ మాత్రమే. ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ని ఎర్త్ అంతటా స్ట్రెచ్ చేస్తే, మీరు నేను చూడగలిగే పార్ట్ ఇసుక రేణువు కంటే వెడల్పుండదు. అయినా సరే, ఆ రేణువులోనే మీరు చూసిన ప్రతి సన్సెట్ దాగి ఉంది. ఆ విండో లోపల అబౌట్ ఫోర్ హండ్రెడ్ నుంచి seven hundred nanometers wavelengths ఉంటాయి. ఫోర్ హండ్రెడ్ దగ్గర బ్రెయిన్ వాటిని వయోలెట్లా ఇంటర్ప్రెట్ చేస్తుంది, సెవెన్ హండ్రెడ్ దగ్గర రెడ్ లాగా. ప్రతి రెయిన్బో ఈ మైక్రోస్కోపిక్ రేంజ్లోనే వస్తుంది. కానీ ట్విస్ట్ ఏంటంటే, ఈ కలర్స్ ఏవి వేవ్ లెంత్స్లోనే ఎగ్జిస్ట్ అవ్వవు. ఇవి షెఫ్ కోసం, అంటే మీ బ్రెయిన్ కోసం వెయిట్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ లాంటివి, వాటిని ఫ్లేవర్లా మార్చడానికి. రా మెటీరియల్ ప్యూర్లీ ఫిజికల్, కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం సైకలాజికల్. ఒక్క లీఫ్ మీద ఫ్లాష్ లైట్ వేస్తున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. స్పాంజ్ వాటర్ని పీల్చుకున్నట్టు లీఫ్ చాలా వరకు వేవ్లెంత్స్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. కేవలం ఒక స్పెసిఫిక్ బ్యాండ్ మాత్రమే రిఫ్లెక్ట్ అయ్యి మీ కళ్ళలోకి వస్తుంది. మీ విజువల్ సిస్టమ్ ఆ రిఫ్లెక్ట్ అయిన బ్యాండ్ని రీడ్ చేస్తుంది. అప్పుడు బ్రెయిన్ ఆ ఎక్స్పీరియన్స్ని గ్రీన్ అని లేబుల్ చేస్తుంది, కంప్యూటర్లో ఫైల్ని ట్యాగ్ చేసినట్టు. ఒక టొమాటో లాంగర్ వేవ్లెంత్స్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. దీనివల్ల మీ బ్రెయిన్ ఆ రిజల్ట్ని రెడ్ అని లేబుల్ చేస్తుంది. ఇప్పుడు లైటింగ్ని చేంజ్ చేయండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది. బ్రైట్ డే లైట్లో లీఫ్ బాగా గ్రీన్గా కనిపిస్తుంది. కానీ సన్సెట్ లైట్లో ఎక్కువ లాంగ్ wavelengths ఉంటాయి. ఇది లీఫ్ని ఎల్లోయిష్ టోన్స్ వైపు షిఫ్ట్ చేస్తుంది. లీఫ్ మారలేదు, మీ లైటింగ్ మారింది. డిమ్ మూన్లైట్లో మీ కోన్ సెల్స్ పనిచేయడానికి సరిపడా ఎనర్జీని అందుకోలేవు. లీఫ్ ఆల్మోస్ట్ పూర్తిగా గ్రేగా మారిపోతుంది, ఎందుకంటే ఇప్పుడు rods మీ విజన్ని డామినేట్ చేస్తాయి. ఒకవేళ గ్రీన్నెస్ లీఫ్ లోపలే ఉండి ఉంటే, ఎంత డార్క్నెస్ కూడా దాన్ని తీసేయలేకపోయేది. ఈ illusion ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది.
కలర్ లైట్ని రిఫ్లెక్ట్ చేసే ఆబ్జెక్ట్కి సంబంధించింది కాదు, లైట్ని ఇంటర్ప్రెట్ చేసే బ్రెయిన్కి సంబంధించింది. మీ రెటీనా లోపల మిలియన్స్ ఆఫ్ ఫోటోరిసెప్టర్స్ ఉంటాయి. చాలా వరకు rods. ఇవి మీ విజన్ సిస్టమ్ యొక్క నైట్ షిఫ్ట్ వర్కర్స్. ఇవి ఆల్మోస్ట్ చీకటిలో పనిచేస్తాయి, కానీ కలర్ని సెన్స్ చెయ్యలేవు. లైట్ బ్రైట్గా ఉన్నప్పుడు cones టేకోవర్ చేస్తాయి. వీటికి ఎక్కువ ఎనర్జీ కావాలి, కానీ రిటర్న్లో కలర్ పర్సెప్షన్ని ఇస్తాయి. rods యొక్క బ్లాక్ అండ్ వైట్ మోడ్తో పోలిస్తే ఇవి హై డెఫినిషన్ సెన్సార్స్ లాంటివి. హ్యూమన్స్కి మూడు టైప్స్ ఆఫ్ cones ఉంటాయి. ఒకటి షార్టర్ wavelengths వైపు, ఇంకోటి మీడియం, చివరిది లాంగర్ వైపు మొగ్గు చూపుతాయి. ఇవి ఒకే సాంగ్లోని డిఫరెంట్ రేంజెస్ని వింటున్న మూడు ఓవర్లాపింగ్ మైక్రోఫోన్స్లా యాక్ట్ చేస్తాయి. కానీ ప్రతి కోన్ ఒక సింగిల్ నోట్ని కాకుండా ఒక వైడ్ బ్యాండ్ని వింటుంది. మల్టిపుల్ wavelengths వాటిని ఎట్ ఏ టైం యాక్టివేట్ చేస్తాయి. ఏ కోన్ కూడా ఒక స్పెసిఫిక్ ఐసోలేటెడ్ కలర్ని డిటెక్ట్ చేయదు. ప్రతి కోన్ ఆ వేవ్లెంత్ సాంగ్లో తన పార్ట్ని ఎంత గట్టిగా వింటోంది అనేది సింపుల్గా రిపోర్ట్ చేస్తోంది. విడిగా చూస్తే అవి కేవలం ఇన్ఫర్మేషన్ ఫ్రాగ్మెంట్స్ని మాత్రమే ఇస్తాయి. మ్యాజిక్ ఎక్కడ జరుగుతుందంటే బ్రెయిన్ వాటిని కంపేర్ చేసినప్పుడు. ఈ కంపారిజన్స్ నుంచే కలర్ పుడుతుంది. బ్రెయిన్ మూడు సిగ్నల్స్ మధ్య ఉన్న రేషియోని చూసి ఫైనల్ ఎక్స్పీరియన్స్ని కన్స్ట్రక్ట్ చేస్తుంది. ఇది మూడు ఇంగ్రీడియంట్స్ని బ్లెండ్ చేసి థౌజండ్స్ ఆఫ్ ఫ్లేవర్స్ క్రియేట్ చేయడం లాంటివి. ఎల్లో కోన్ అంటూ ఏదీ ఉండదు. రెడ్ లీనింగ్ మరియు గ్రీన్ లీనింగ్ cones ఒక పర్టిక్యులర్ బ్యాలెన్స్లో ఫైర్ అయినప్పుడు ఎల్లో పుడుతుంది. బ్రెయిన్ ఆ రేషియో ప్యాటర్న్ని గుర్తించి ఇది ఎల్లో అని డిసైడ్ చేస్తుంది. సో మీరు చూసిన ప్రతి కలర్ ప్యాటర్న్ రికగ్నిషన్ నుంచే క్రియేట్ అయ్యిందే. ఏ ఆబ్జెక్ట్ లేదా వేవ్లెంత్లోనూ ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉండదు. కలర్ ఒక న్యూరల్ కన్క్లూజన్, ఫిజికల్ ప్రాపర్టీ కాదు. బ్రెయిన్ కలర్ని కన్స్ట్రక్ట్ చేస్తుంది కాబట్టి పర్సెప్షన్స్ మారుతూ ఉంటాయి. కొంతమందికి డిఫరెంట్ కోన్ టైప్స్ లేదా తక్కువ cones ఉండొచ్చు. దీనివల్ల వాళ్ళు డిఫరెంట్ ప్యాలెట్ని చూస్తారు. మీకు బ్రైట్ రెడ్లా కనిపించేది వేరే వాళ్ళకి ఆల్మోస్ట్ బ్రౌన్లా కనిపించొచ్చు. ఆ ఫేమస్ డ్రెస్ ఫోటో దీన్ని పర్ఫెక్ట్గా చూపిస్తుంది. కొంతమందికి బ్లూ అండ్ బ్లాక్ కనిపించింది, వేరే వాళ్ళకి వైట్ అండ్ గోల్డ్. వాళ్ళ బ్రెయిన్స్ lighting గురించి డిఫరెంట్ అజంప్షన్స్ చేసుకున్నాయి, కెమెరాలో వైట్ బ్యాలెన్స్ అడ్జస్ట్ చేసినట్టు. డ్రెస్ అస్సలు మారలేదు, ఇంటర్ప్రిటేషన్ మారింది. బ్రెయిన్ ప్రతి మనిషికి మిస్సింగ్ ఇన్ఫర్మేషన్ని డిఫరెంట్గా ఫిల్ చేసింది. screens ఈ సీక్రెట్ని క్లియర్గా చూపిస్తాయి. మీ ఫోన్లో మీరు చూసే ప్రతి ఇమేజ్ చిన్న రెడ్, గ్రీన్ మరియు బ్లూ లైట్స్తో తయారవుతుంది.
ఇవి మ్యూజిక్ మిక్సర్ మీద మూడు నాబ్స్లా పనిచేస్తాయి. సింపుల్ అడ్జస్ట్మెంట్స్తో మిలియన్స్ ఆఫ్ కలర్స్ని క్రియేట్ చేస్తాయి. screens రియల్ కలర్స్ని చూపించవు. మీ బ్రెయిన్ ఆల్రెడీ యూస్ చేసే ట్రైక్రోమాటిక్ లాంగ్వేజ్నే అవి మాట్లాడతాయి. బ్లెండింగ్ అంతా మీ మైండ్ చేస్తుంది. ఇప్పుడు lasers గురించి ఆలోచించండి. లేజర్ కేవలం ఒక సింగిల్, వెరీ ప్యూర్ వేవ్లెంత్ని ఎమిట్ చేస్తుంది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సౌండ్ లేకుండా ఒక సింగిల్ పర్ఫెక్ట్ నోట్ విన్నట్టు. ఆ ప్యూరిటీ ఆల్మోస్ట్ అన్యాచురల్గా అనిపించొచ్చు. రియల్ వరల్డ్లో బ్రెయిన్కి అంత ప్రిసైజ్ సిగ్నల్స్ చాలా అరుదుగా దొరుకుతాయి. న్యాచురల్ లైట్ సోర్సెస్ మెస్సీ మిక్స్చర్స్లా ఉంటాయి, పర్ఫెక్ట్ స్పైక్స్ కాదు. అందుకే లేజర్ కలర్స్ అంత ఇంటెన్స్ మరియు స్ట్రేంజ్గా అనిపిస్తాయి. సో కలర్ అంటే ఏంటి? ఇది wavelengths కోసం బ్రెయిన్ వాడే లేబులింగ్ సిస్టమ్. ఆబ్జెక్ట్స్లో ఉండే ఫిజికల్ ఫీచర్ కాదు. లైట్తో నిండిన వరల్డ్లో మనం సర్వైవ్ అవ్వడానికి ఎవల్యూషన్ షేప్ చేసిన ఒక టూల్ ఇది. మీ మైండ్ బయట ఉన్న వరల్డ్లో లైట్ ఇంకా reflectance ఉన్నాయి, కలర్ కాదు. మీ మైండ్ లోపన ఉన్న వరల్డ్ ఆ రా సిగ్నల్స్ని వివిడ్ ఎక్స్పీరియన్సెస్లా మారుస్తుంది. మీ కళ్ళు వేవ్లెంత్స్ని మెజర్ చేస్తాయి, కానీ మీ బ్రెయిన్ మీనింగ్ని క్రియేట్ చేస్తుంది. చివరగా, మీ బ్రెయిన్ మీ రియాలిటీని పెయింట్ చేస్తుంది. కలర్ నేచర్ ప్రాపర్టీ కాదు, perception ప్రోడక్ట్. ఫిజిక్స్ని ఎక్స్పీరియన్స్లా మార్చే మైండ్ పద్ధతి ఇది. ప్రతి సమాధానం ఒక కొత్త క్వెస్ట్ని తెరుస్తుంది. అదే సైన్స్ యొక్క అందం. మళ్ళీ కలిసే వరకు Quest-Hut క్యూరియస్గా ఉండండి.